హలో అండి, అందరికీ నమస్తే. అండర్ బడంగ్పేట్ మున్సిపాలిటీ పరిధిలోని నాదర్గుల్లో నాదర్గుల్లో ఉన్నటువంటి ఎంఎస్ఆర్ కాలేజ్కి ఆనుకొని ఉన్నటువంటి హెచ్ఎండిఏ లేఅవుట్లో నూట యాభై గజాల G plus one pent house house అనేది మనకి సేల్కి రావడం జరిగింది. సో దీనికి సంబంధించిన పూర్తి విషయాలు నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోను ఎక్కడ కూడా స్కిప్ కాకుండా చివరి వరకు చూడండి. అలాగే మీ ప్లాట్ని కానీ ఇంటిని కానీ మా ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయించాలనుకుంటే కింద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. చాలా అంటే చాలా తక్కువ ధరలో మేము ప్రమోషన్ అనేది చేస్తాము. సో వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సో ఇక ప్రాపర్టీ విషయానికి వస్తే ఈ ప్రాపర్టీ అనేది నూట యాభై గజాలు జీ ప్లస్ వన్ పెంట్ హౌస్తో ఉంటుందన్నమాట. హెచ్ఎండిఏ లేఅవుట్లో ఉంటుంది. ఈ లేఅవుట్ పేరు ఎల్ఆర్ ఎన్క్లేవ్. ఇది నాదర్గుల్లో ఉన్నటువంటి ఎంఎస్ఆర్ కాలేజ్కి జస్ట్ బిసైడ్ వస్తుందన్నమాట. బడంగ్పేట్ నాదర్గుల్ రోడ్ నుంచి కేవలం రెండు వందల మీటర్ల దూరంలో మాత్రమే వస్తుంది. మెయిన్ రోడ్ నుంచి నియర్ బై ఎవరికైతే కావాలనుకుంటున్నారో సో ఇది బెస్ట్ ప్రాపర్టీ అని చెప్పొచ్చు అనమాట. ఇంటి ముందున్న రోడ్ వచ్చేసరికి ఫార్టీ ఫీట్ రోడ్డు చూసుకోవచ్చు అనమాట. మనము హౌస్ డైమెన్షన్ కనుక చూసుకున్నట్టయితే thirty into forty five, road facing వచ్చేసరికి మనకి థర్టీ ఫీట్ వస్తుంది, పొడవు వచ్చేసరికి ఫార్టీ ఫైవ్ వస్తుంది. So thirty into forty five one fifty square yard వస్తుంది అనమాట. సో ఇక పూర్తి విషయాలు మనం లోపలికి వెళ్ళి చూద్దాం. సో ఇక ప్రాపర్టీ ఇన్సైడ్ కనుక చూసుకున్నట్టయితే మనకి గ్రౌండ్ ఫ్లోర్లో వన్ బిహెచ్కే ఉంటుంది, పైన ఫస్ట్ ఫ్లోర్లో మనకి టూ బిహెచ్కే వస్తుంది, అలాగే పెంట్ హౌస్లో వన్ బిహెచ్కే వస్తుంది అనమాట. సో ఒకసారి మనము గ్రౌండ్ ఫ్లోర్లో కనుక చూసుకున్నట్టయితే ఇక్కడ చూసుకోవచ్చు, ర్యాంప్ మనకి రోడ్ నుంచి చాలా ఎత్తులో ఇవ్వడం జరిగింది. అలాగే గ్రానైట్ తోటి ఫినిషింగ్ అనేది ఇచ్చారనమాట. సో ఇది వచ్చేసరికి పార్కింగ్ పార్కింగ్ కూడా చాలా స్పేసియస్గా ఇచ్చారనమాట. ఈజీగా ఒక మూడు నాలుగు కార్లు పట్టేటట్టు, అలాగే ఒక నాలుగైదు బైక్స్ పట్టేటట్టు మనకి పార్కింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. అలాగే చూసుకున్నట్టయితే కింద మనకు ఫ్లోరింగ్ చూసుకున్నట్టయితే గ్రానైట్ తోటి ఫ్లోరింగ్ అనేది ఇచ్చారు. అలాగే పైన చూసుకున్నట్టయితే ఫాల్ సీలింగ్ పీవీసీ షీట్స్ తోటి ఇచ్చారనమాట. అలాగే క్వాలిటీ లైట్స్ అనేది ఇచ్చారు. అలాగే ఇక్కడ కనుక చూసుకున్నట్టయితే ఇది ఈశాన్య మూల అవుతుంది. ఇక్కడ కనుక చూసుకున్నట్టయితే మన బోర్ పాయింట్ అనేది ఉంటుందన్నమాట. బోరు కూడా మనకి ఫోర్ హండ్రెడ్ ఫీట్స్ వరకు వేయడం జరిగింది. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది వాటర్ సంప్. ఇది నాలుగు వేల లీటర్ల కెపాసిటీ గల వాటర్ సంప్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారనమాట. మనకి స్టెప్స్ అనేది ఈస్ట్ ఫేసింగ్ నుంచి ఇచ్చారు. హౌస్ వచ్చేసరికి వెస్ట్ ఫేస్ అయినప్పటికీ మనకి స్టెప్స్ అనేది వెస్ట్ సైడ్ ఈస్ట్ సైడ్ నుంచి ఇచ్చారు. మనకి గ్రౌండ్ ఫ్లోర్లో మనకి వన్ బిహెచ్కే అనేది ప్రొవైడ్ చేశారనమాట. చూసుకోవచ్చు వన్ బిహెచ్కే. ఇక్కడ చూసుకున్నట్టయితే కింద ఉన్నటువంటి వన్ బిహెచ్కేకి ఇది సింహద్వారం అని చెప్పొచ్చు. గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి హాలు, నాకు లెఫ్ట్ రైట్ సైడ్లో వచ్చేసరికి కిచెన్ ఇచ్చారు. అలాగే లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి మనకి ఆ బెడ్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారనమాట. హాల్కి బెడ్రూమ్కి మధ్యలో వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసరికి కామన్ బాత్రూమ్ అనమాట. కామన్ బాత్రూమ్ మనకి వెస్ట్రన్ స్టైల్లో ఉంది. అలాగే చూసుకున్నట్టయితే ఇది వచ్చేసరికి బెడ్రూమ్. ఇది చాలా స్పేసెస్ ఇచ్చారనమాట. వెంటిలేషన్ పర్పస్ మనకి యూపీవీసీ విండో అనేది ప్రొవైడ్ చేశారు. అలాగే బీరో పెట్టుకునేటట్టు బీరో పాయింట్ అనేది ఇచ్చారనమాట. అలాగే సెల్ఫ్లు కూడా చూసుకోవచ్చు. ఇక్కడ ఫ్లోరింగ్ వచ్చేసరికి వైట్ కలర్ టైల్స్ తోటి అండ్ పైన మనకి ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. అలాగే మనకి ఇక్కడ పూజా రూమ్ చూసుకోవచ్చు. పూజా రూమ్ సపరేట్ గా ఇచ్చారనమాట. పూజా రూమ్ లో కూడా వైట్ కలర్ టైల్స్ తోటి మనకి ప్రొవైడ్ చేశారు. అలాగే వెంటిలేషన్ పర్పస్ ఒక విండో అనేది ప్రొవైడ్ చేశారు. అలాగే పూజా రూమ్ కి పక్కనే మనకి కిచెన్ అనేది ఇచ్చారు. కిచెన్ లో చూసుకోవచ్చు, మనకి ప్లాట్ఫామ్ అనేది ఎల్ షేప్ లో ఇచ్చారనమాట. సెల్ఫ్లు చూసుకోవచ్చు. వెంటిలేషన్ పర్పస్ మనకి విండో అనేది ప్రొవైడ్ చేశారు. ఇక్కడ కూడా ఫాల్ సీలింగ్ అనేది ఇచ్చారనమాట కిచెన్ లో కూడా. ఇది పైకి వెళ్ళడానికి స్టెప్స్ అనేది ప్రొవైడ్ చేశారు. స్టెప్స్ కింద మనకి వాష్ ఏరియా అనేది ఇచ్చారనమాట. వాషింగ్ మిషన్ పర్పస్ అక్కడ ఒక మనకి ప్రొవిజన్ అనేది ప్రొవైడ్ చేశారు. స్టెప్స్ అనేది మనకి గ్రానైట్ తోటి ఫినిషింగ్ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే రైలింగ్ కూడా మంచి క్వాలిటీ రైలింగ్ అనేది యూజ్ చేశారు. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నాము. ఫస్ట్ ఫ్లోర్ లో కారిడార్ చూసుకోవచ్చు. మనకి ఏడు ఫీట్ల డిస్టెన్స్ అనేది ఉందన్నమాట. ఎందుకంటే మెట్లు వచ్చేసరికి మూడున్నర మూడున్నర ఫీట్లు ఉంటుంది కాబట్టి కారిడార్ వచ్చేసరికి మనకి ఏడు ఫీట్ల డిస్టెన్స్ ఉంటుంది. సో మనకి ఇక్కడ చూసుకోవచ్చు, మన వాల్కి కూడా మనకి గ్రానైట్ తోటి ఫినిషింగ్ ఇచ్చారు. పైన గ్రిల్స్ చూసుకోవచ్చు. అండ్ ఫాల్ సీలింగ్ కూడా ఇక్కడ పీవీసీ సీలింగ్ తోటి ప్రొవైడ్ చేశారు. అలాగే చూసుకున్నట్టయితే కింద ఫ్లోరింగ్ కూడా ఇక్కడ గ్రానైట్ అనేది వాడడం జరిగింది. అలాగే చూసుకున్నట్టయితే ఇక్కడ సెట్ బ్యాక్ అనేది ఇచ్చారనమాట. చుట్టూరా కూడా సెట్ బ్యాక్ అనేది ప్రొవైడ్ చేసిర్రు. ఇది వచ్చేసరికి మూడు ఫీట్ల సెట్ బ్యాక్ అనమాట. అక్కడ ఒక వాష్ ఏరియా కూడా ప్రొవైడ్ చేశారు అక్కడ చూసుకున్నట్టయితే లాస్ట్ లో. సో ఇది ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నటువంటి సింహద్వారం అనమాట. సింహద్వారం కూడా మనకి చూసుకున్నట్టయితే ఇండియన్ టేక్ వుడ్ తోటి తయారు చేయడం జరిగింది. చూసుకోవచ్చు, ఫినిషింగ్ మంచి క్వాలిటీ ఉందన్నమాట. ఇది చూసుకున్నట్టయితే ఇది హాలు. వెంటిలేషన్ పర్పస్ మనకి విండో అనేది ఇచ్చారనమాట. అలాగే చూసుకున్నట్టయితే ఇది టీవీ యూనిట్. పైన ఫాల్ సీలింగ్ చూసుకోవచ్చు. ఫ్లోరింగ్ వచ్చేసరికి వైట్ కలర్ టైల్స్ తోటి మనకు ప్రొవైడ్ చేయడం జరిగింది. అటు సైడ్ చూసుకున్నట్టయితే ఓపెన్ కిచెన్ అనేది ఇచ్చారనమాట. ఓపెన్ కిచెన్ కూడా యూ షేప్ లో ఉంటుంది. ప్లాట్ఫామ్ వచ్చేసరికి బ్లాక్ కలర్ తోటి మనకి ఫినిషింగ్ అనేది ఇవ్వడం జరిగింది. వెంటిలేషన్ పర్పస్ విండో కూడా ప్రొవైడ్ చేశారు. కిచెన్ పక్కనే మనకి పూజా రూమ్ అనేది ఇచ్చిర్రు. పూజా రూమ్ లో కూడా వైట్ కలర్ టైల్స్ తోటి బ్లాక్ కలర్ పట్టి తోటి ప్రొవైడ్ చేశారనమాట. మనం చూసుకోవచ్చు, వెంటిలేషన్ పర్పస్ విండో కూడా వచ్చింది. అలాగే చూసుకున్నట్టయితే ఇక్కడ క్రాకరీ యూనిట్స్ అనేది ప్రొవైడ్ చేశారు. పక్కనే మనకి వాష్ బేసిన్ పర్పస్ ఇక్కడ ఒక పాయింట్ అనేది ఇవ్వడం జరిగింది. ఇంకా ఫిట్టింగ్ అవ్వలేదు, బట్ పాయింట్ చూసుకోవచ్చు మనము. వెంటిలేషన్ పర్పస్ ఇక్కడ విండో అనేది ప్రొవైడ్ చేసిర్రు విత్ గ్రిల్స్. ఇక హాల్ నుంచి మనము బెడ్రూమ్ లో కనుక చూసుకున్నట్టయితే నాకు లెఫ్ట్ సైడ్ లో చిల్డ్రన్స్ బెడ్రూమ్ వస్తుంది, రైట్ సైడ్ లో మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది. ఇక్కడ కనుక చూసుకున్నట్టయితే రెండింటి మధ్యలో కామన్ బాత్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారనమాట. కామన్ బాత్రూమ్ కూడా వెస్ట్రన్ స్టైల్లో ఉంటుంది. మంచి క్వాలిటీ టైల్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే గీజర్ పర్పస్ ఒక ప్రొవిజన్ అనేది ప్రొవైడ్ చేశారనమాట. వెంటిలేషన్ పర్పస్ అక్కడ విండో కూడా ప్రొవైడ్ చేసిర్రు.
అలాగే ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్లోకి కనుక చూసుకున్నట్టయితే ఫ్లోరింగ్ వచ్చేసరికి వైట్ కలర్ టైల్స్ తోటి, పైన ఫాల్ సీలింగ్ చూసుకోవచ్చు. వెంటిలేషన్ పర్పస్ విండోస్ని ప్రొవైడ్ చేసిర్రు. బీరువా పాయింట్ కూడా ప్రొవైడ్ చేసిర్రు అనమాట. సెల్ఫ్లు కూడా చూసుకోవచ్చు. పైన చూసుకున్నట్టయితే క్వాలిటీ లైట్స్ ప్రొవైడ్ చేశారు. అలాగే దీనికి అటాచ్ బాత్రూమ్ అనేది ఉందన్నమాట. అటాచ్ బాత్రూమ్కి మనకి లాక్ అనేది వేయడం జరిగింది. ఇది వెస్ట్రన్ స్టైల్లో ఉంటుంది. ఇక మనము చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కనుక చూసుకున్నట్టయితే ఇది చూసుకున్నట్టయితే ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనమాట. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా వెంటిలేషన్ పర్పస్ విండో అనేది ప్రొవైడ్ చేశారు, యూపీవీసీ విండో విత్ గ్రిల్స్. అలాగే చూసుకున్నట్టయితే ఇక్కడ చూసుకోవచ్చు, మనకి బట్టలు ఏదైనా సామాన్లు పెట్టుకునేటట్టు మనకి సెల్ఫ్లు అనేది డిజైన్ చేశారు. పైన సజ్జ చూసుకోవచ్చు, పైన ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఫ్లోరింగ్ వచ్చేసరికి వైట్ కలర్ మనకి టైల్స్ తోటి ప్రొవైడ్ చేశారనమాట. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి టూ బిహెచ్కే పోర్షన్ అనమాట. కిచెన్ అనేది ఓపెన్ కిచెన్ ఉంటుంది. సపరేట్గా పూజా రూమ్ అనేది ప్రొవైడ్ చేసిర్రు. మనకి హాల్ వచ్చేసరికి చాలా స్పేసియస్గా ఉంటుంది అనమాట. టీవీ యూనిట్ కూడా చాలా పెద్దగా ప్రొవైడ్ చేసిర్రు. వెంటిలేషన్ పర్పస్ విండోస్ అనేది కూడా ప్రొవైడ్ చేశారనమాట. అలాగే బాత్రూమ్ కూడా మనకి వెస్ట్రన్ స్టైల్లో ప్రొవైడ్ చేసిర్రు. మాస్టర్ బెడ్రూమ్లో కూడా అటాచ్ బాత్రూమ్ అనేది ఉంటుందన్నమాట. ఇక మనము పైన పెంట్ హౌస్ కనుక చూసుకున్నట్టయితే ఇప్పుడు మనం పెంట్ హౌస్ మీద ఉన్నాము. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది పెంట్ హౌస్ అని చెప్పుకోవచ్చు. పెంట్ హౌస్ మనకి ఆ ముందు కూడా మనకి స్పేస్ చూసుకోవచ్చు, చాలా స్పేసియస్గా ఇవ్వడం జరిగింది. అలాగే పైకి వెళ్ళడానికి మనకి స్టెప్స్ అనేది అక్కడ ప్రొవైడ్ చేసి చేసిర్రు. అలాగే చూసుకున్నట్టయితే మనకి ముందు వాష్ ఏరియా అనేది ఇచ్చారనమాట. మనకి పెంట్ హౌస్లో వన్ బిహెచ్కే ఇచ్చారనమాట. ఇది వచ్చేసరికి హాల్. ఇది టీవీ పర్పస్ ఇక్కడ టీవీ యూనిట్ అనేది మనకి ప్రొవైడ్ చేయడం జరిగింది. వెంటిలేషన్ పర్పస్ విండో అనేది ప్రొవైడ్ చేశారు. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది కిచెన్ వస్తుంది. కిచెన్ ప్లాట్ఫామ్ కూడా మనకి ఎల్ షేప్లో ఇవ్వడం జరిగింది. ప్లాట్ఫామ్ వచ్చేసరికి మనకి బ్లాక్ కలర్ గ్రానైట్ తోటి ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే చూసుకున్నట్టయితే వెంటిలేషన్ పర్పస్ మనకి విండో అనేది ప్రొవైడ్ చేశారు. సెల్ఫ్లు చూసుకోవచ్చు మనము. మనకి కిచెన్లోనే పూజా రూమ్ కూడా ప్రొవైడ్ చేశారనమాట. పూజా రూమ్ సపరేట్గా ఇచ్చారు. ఇక్కడ పూజా రూమ్కి మరి కిచెన్కి మనకి వాస్తు ప్రకారం గ్యాప్ అనేది ఉండాలి కాబట్టి ఇక్కడ గ్యాప్ అనేది మెయింటైన్ చేసి చూసుకోవచ్చు. పూజా రూమ్లో కూడా వైట్ కలర్ టైల్స్ తోటి మనకి నీట్ లుక్ వచ్చేటట్టు ప్రొవైడ్ చేసిర్రు. హాల్ నుంచి మనకి రైట్ సైడ్లో కనుక చూసుకున్నట్టయితే ఇక్కడ మనకి బెడ్రూమ్ అనేది ఇచ్చారనమాట. ఓన్లీ వన్ బిహెచ్కే పోర్షన్ ఇది. ఇది చూసుకున్నట్టయితే చాలా స్పేసియస్గా ఇవ్వడం జరిగింది. సెల్ఫ్లు చూసుకోవచ్చు. బీరో పాయింట్ కనుక చూసుకుంటే ఇక్కడ బీరో పాయింట్, వెంటిలేషన్ పర్పస్ మనకి విండో అనేది ప్రొవైడ్ చేసిర్రు. ఇక్కడ కూడా మనకి వైట్ కలర్ టైల్స్ తోటి మనకి ఫ్లోరింగ్ అనేది ఇచ్చిర్రు. పైన ఫాల్ సీలింగ్ చూసుకోవచ్చు. ఇక్కడ కూడా అటాచ్ బాత్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. బాత్రూమ్ చూసుకోవచ్చు. మనకు బాత్రూమ్ అనేది చాలా స్పేసియస్గా ఇవ్వడం జరిగింది.
మనకి టైల్స్ కనుక చూసుకున్నట్టయితే టైల్స్ కూడా మనకి డిఫరెంట్ లుక్ తోటి, నీట్ లుక్ తోటి ఇచ్చారనమాట. సో ఇక్కడ మనం పెంట్ హౌస్ నుంచి వ్యూ కనుక చూసుకున్నట్టయితే వ్యూ అనేది ఇలా ఉంటుంది. చుట్టుపక్కల చాలా అంటే చాలా హౌజెస్ ఉన్నాయి. డీసెంట్ కాలనీ అని చెప్పొచ్చు అనమాట. ఎల్ఆర్ ఎన్క్లేవ్ HMDA లేఅవుట్ ఇది. సో ఇక్కడ చూసుకున్నట్టయితే అక్కడ మనకి పెద్ద బిల్డింగ్ కనిపిస్తుంది కదా, ఆ బిల్డింగ్ వచ్చేసరికి మనకి ఎంవీఎస్ఆర్ కాలేజ్. ఎంవీఎస్ఆర్ కాలేజ్కి చాలా అంటే చాలా దగ్గరలో ఉంటుంది. ఎంవీఎస్ఆర్ కాలేజ్ మెయిన్ రోడ్ ఉంటుంది కదా, Badangpet to Nadergul main road నుంచి కేవలం రెండు వందల మీటర్ల దూరంలో మాత్రమే వస్తుంది ప్రాపర్టీ. చుట్టుపక్కల చాలా హౌజెస్ ఉన్నాయి, నైబర్స్ కూడా ఇక్కడ చాలా మంది ఉంటారు. సో చూశారు కదా, మనకి గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసరికి వన్ బిహెచ్కే ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్లో మనకి టూ బిహెచ్కే, పెంట్ హౌస్లో వన్ బిహెచ్కే పోర్షన్ అనేది ఇచ్చారనమాట. ముందున్న రోడ్ వచ్చేసరికి నలభై ఫీట్ల రోడ్డు. నలభై ఫీట్ల రోడ్డు కూడా మనకి సీసీ రోడ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది HMDA లేఅవుట్, ఎల్ఆర్ ఎన్క్లేవ్ అంటారనమాట. ఎంఏఎస్ఆర్ కాలేజ్ నాదర్గుల్లో ఉన్నటువంటి ఎంఏఎస్ఆర్ కాలేజ్కి జస్ట్ పక్కనే వస్తుంది. మెయిన్ రోడ్ నుంచి కేవలం రెండు వందల మీటర్ల దూరంలో మాత్రమే వస్తుందన్నమాట. ఎవరికైతే మెయిన్ రోడ్కి నియర్ బై కావాలి, బస్ స్టాప్కి నియర్ బై కావాలి అనుకునే వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది బెస్ట్ చాయిస్ అని చెప్పుకోవచ్చు. సో లొకేషన్ పరంగా చూసుకున్నట్టయితే ఈ ప్రాపర్టీ వచ్చేసరికి బాలాపూర్ నుంచి కేవలం నాలుగు నుంచి నాలుగున్నర కిలోమీటర్ల డిస్టెన్స్లో వస్తుంది. అలాగే ఆదిబట్ల టీసీఎస్ నుంచి కేవలం ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్లో వస్తుంది. ఓఆర్ఆర్ ఎగ్జిట్ ట్వెల్వ్ మనకి బెంగళూరు నుంచి కేవలం ఏడు నుంచి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో వస్తుందన్నమాట. అలాగే ఎల్బీ నగర్ నుంచి ట్వెల్వ్ కిలోమీటర్ల దూరంలో వస్తుందన్నమాట. చాలా ప్రైమ్ లొకేషన్లో ఉంది. HMDA లేఅవుట్లో ఉంటుంది. ప్రాపర్టీ వచ్చేసరికి నూట యాభై నూట యాభై గజాలు G plus one pent house అనేది ఇచ్చారనమాట. సో ఇక ప్రైస్ విషయానికి వస్తే ప్రైస్ వచ్చేసరికి కోటి ముప్పై ఐదు లక్షలు చెప్తున్నారు. అది ఫైనల్ రేట్ అయితే ఏం కాదు, సిట్టింగ్లో నెగోషియబుల్ అవుతుంది. సో మీకు ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక ఇంట్రెస్టెడ్ ఉందనుకుంటే పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీని కానీ, మీ ప్లాట్ని కానీ, హౌస్ని కానీ మా ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయించాలనుకుంటే కింద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.